హలో గైస్, ఈరోజు ఈ వీడియోలో అయితే బాబీ గారి బర్త్డేకి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ రాజస్థాన్లో షూటింగ్ జరుగుతున్నటువంటి NBK109కు సంబంధించినటువంటి ఆ స్పాట్లు అయితే జరిగాయన్నమాట. దానికి సంబంధించినటువంటి ఒక ఫోటో ఇంటర్నెట్లో హల్చల్ చేస్తూ ఉంది. అండ్ NBK109కు సంబంధించినటువంటి మేకింగ్ షాట్స్ అయితే అభిమానులకు బీభత్సంగా అలరిస్తూ ఉన్నాయి. అందులోని బాలయ్య బాబు గారి లుక్ చూస్తూ సినిమా ఈసారి కూడా బ్లాక్ బాస్టరే, thank you బాబీ గారు, హ్యాపీ బర్త్డే అంటూ కూడా ట్వీట్స్ అయితే చేస్తూ ఉన్నారనమాట. సో మొత్తానికైతే NBK109కు సంబంధించినటువంటి బాలయ్య బాబు గారి లుక్తో పాటు బాబీ గారి బర్త్డే సెలబ్రేషన్స్లోని పిక్తో కూడా షూటింగ్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే వచ్చినట్టుగా భావించవచ్చు. సో మొత్తానికైతే ఇది గైస్. అండ్ ఈ మూవీకి సంబంధించినటువంటి టైటిల్ని కూడా త్వరలోనే ప్రకటిస్తారు అని చెప్తా ఉన్నారు మూవీ డేట్తో పాటు అయితే. సో కొద్ది రోజులు అయితే వెయిట్ చేయాలి మరి దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు అయితే.